నమస్కారం. నా పేరు రమావత్ శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పోలీసు నిర్బంధాల మధ్య, తీవ్ర ఉద్రిక్తతల మధ్య మేము లగచర్ల చేరుకోవడం జరిగింది. లగచర్ల బార్డర్లోని తుమ్కిమెట్ల అనే క్రాస్ రోడ్లో తెలంగాణ గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం నాయకులు, కార్యకర్తలందరూ ఇక్కడికి చేరుకొని లగచర్ల వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇక్కడ పోలీస్ బారికేడ్లు పెట్టి నిర్బంధం ప్రయోగించి తీవ్ర ఉద్రిక్తతల మధ్య మమ్మల్ని అరెస్టు చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి ఈరోజు కొడంగల్ ప్రాంతంలో దాదాపు లగచర్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ఎనిమిది తండాలు, గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, పేదల్ని తీవ్ర నిర్బంధం ప్రయోగించి అక్కడున్న ఫార్మా కంపెనీల్ని ఏర్పాటు చేసేందుకు భూములు బలవంతంగా లాక్కోవడానికి తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ దళితులు, గిరిజనులకు ఇచ్చినటువంటి వందలాది ఎకరాల అసైన్డ్ భూముల్ని తరతరాలుగా జీవనాధారంగా చేసుకొని జీవిస్తున్నటువంటి రైతుల భూముల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయదలుచుకుంటే ముఖ్యమంత్రి బంధువులకు సంబంధించినటువంటి వేలాది ఎకరాలు కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నాయి. అక్కడ ఏర్పాటు చేయమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ మీరు ఏర్పాటు చేయండి. దళితులు, గిరిజనులు, పేదలు అరెకరం, ఎకరం ఉన్న వాళ్ళ రైతుల్ని భూములు బలవంతంగా గుంజుకుంటే తీవ్ర ప్రయత్నం, తీవ్ర హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసం ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఫార్మా కంపెనీల్ని కొడంగల్లో ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇది శాంపిల్ మాత్రమే అనే అన్ని గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఇంకా నుంచి కొడంగల్లో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఫార్మా కంపెనీలు ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటామని, అరెస్టు చేసిన గిరిజన